త్యాగరాజస్వామి తెరతీయగరాదా అంటూ కీర్తన చేశారు. కానీ ఏ తెర తీయమని అడిగారో తెలుసా? ఈశ్వరుడి ముందు ఈ తెర వేసి ఉండడం వల్ల ఈశ్వరుడు కనబట్టలేదు. ఈ తెర తీసి మాంసనేత్రంతో ఈశ్వరుణ్ణి చూడ్డం కాదు, ఇక్కడున్న ఈశ్వరుణ్ణి చూడ్డానికి నాకు ఏదడ్డొస్తోంది? మత్సరం అనేటటువంటి తెర అడ్డొస్తోంది ఈశ్వర. అందువల్లే విస్తట్లో భోజనమంతా ఉన్నా తిందామనుకుంటే దాని ఎందు చచ్చిపోయిన ఈగబడినట్టు, చక్కగా నీటిలో ఆడుకుంటున్న చేప గాలానికి చిక్కుకున్నట్లు, వెలుగుతున్న దీపం చుట్టూ గడ్డి పడ్డం వల్ల దాని ప్రకాశము ఎవ్వరికీ అందనట్టు, ధ్యానమునకు కూర్చున్న వ్యక్తి మనసు పవిత్రమైనటువంటి ఈశ్వరుని పాదముల యందు నిలబడకుండా అత్యంత హేయమైన విషయము మీద వెళ్ళి నిలబడినట్టు, నాకు నువ్వు కనపడకుండా మత్సరం అనేటటువంటి తెర అడ్డొచ్చింది లోపల. ఈశ్వర, దీనిని తీసి నీ దర్శనాన్ని పొందలేకపోతున్నాను, కాబట్టి తెర తీయగరాదా అని ఆయన కీర్తన చేశారు పరవశంతో కన్నుల నీరు పెట్టుకుని. ఉత్తర క్షణంలో వెంకటాచలంలో తెర పక్కకి తొలగింది. తొలగి త్యాగరాజస్వామి వారికి వెంకటేశ్వర దర్శనమైంది. త్యాగరాజస్వామి వారు, ముత్తుస్వామి దీక్షితరు వారు, చిన్నస్వామి దీక్షితరు వారు, వీళ్ళందరూ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళే.